Welcome to studiontelugu. Konaseema జిల్లా అమలాపురం బస్టాండ్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎయిడ్స్ నియంత్రణ సంస్థ మరియు జిల్లా వైద్య ఆరోగ్య శాఖ వారి ఆధ్వర్యంలో హెచ్ఐవీ/ఎయిడ్స్ పై జానపద కళా జాతర ప్రచార కార్యక్రమం నిర్వహించారు.
బుర్రకథ మరియు కల్చరల్ ఈవెంట్స్ కళా బృందంచే HIV and AIDS ఎలా వ్యాప్తి చెందుతుంది, ఎలా వ్యాప్తి చెందదు, హెచ్ఐవి మరియు ఎయిడ్స్ రాకుండా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే విషయంపై వీధి నాటకం నిర్వహించారు. ఎయిడ్స్ వ్యాప్తి నివారణ గురించి మే 12 నుండి మే 30వ తేదీ వరకు రాష్ట్ర వ్యాప్తంగా జనసంచారం అధికంగా ఉండే ప్రాంతాల్లో వీధి నాటకం ద్వారా అవగాహన కార్యక్రమం నిర్వహిస్తున్నామని నిర్వాహకులు తెలిపారు.
ఆరోగ్యవంతులు ఏ ప్లేట్లో తింటున్నారో ఇవన్నీ కూడా తెలుసుకునేటటువంటిదే ఆశా ఆంటీ యొక్క కాఫీ.
అయ్యా, ఆరోగ్యం విషయంలో ఈ సిక్స్ ప్యాక్ కుర్రాడు, కింగ్ లాంటి కుర్రాడు చాలా భయపడ్డాడు. ఒకే ఒక తప్పు చేశాడు. ఆ ఒక్క తప్పులోనూ ఒక ఆంటీ రమ్మంటే పోయాడు. కానీ కాండోమ్ వాడలేదు, భయపడ్డాడు. డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళాడు, ఐసిటిసి సెంటర్కి వెళ్ళాడు, పరీక్ష చేయించుకున్నాడు. ఏ వ్యాధి అతనికి రాలేదు. అంచేత అదృష్టం కొద్దీ బయటపడ్డాడు. తర్వాత పెళ్లి చేసుకొని సుఖంగా ఉన్నాడు. అయితే అతను ఎందుకు భయపడించుకోకుండా పెద్దోళ్ళకి తెలిస్తే భయపడతాడు, అలాగే ఫ్రెండ్స్ అందరికీ తెలిస్తే సిగ్గేస్తుందని, ఊళ్ళో వాళ్ళందరికీ తెలిస్తే మొహమాటం అని సిగ్గుపడ్డాడు అతను. అలా సిగ్గుపడితే ఆరోగ్యం నాశనం అవుతుంది. హెచ్ఐవి క్రిమి నీలో ప్రవేశిస్తుంది. కొన్నాళ్ళకు హెచ్ఐవి క్రిమి ద్వారా ఎయిడ్స్ పేషెంట్గా మారిపోతావు. ఎయిడ్స్ పేషెంట్గా మారినా పర్వాలేదు, అయితే ఏఆర్టీ మందులు కూడా అందుబాటులోకి వచ్చినాయి. ఆ ఏఆర్టీ మందులు వాడితే అంచేత ఎయిడ్స్ పేషెంట్గా మారినా పర్వాలేదు. ఇది ప్రమాదమైనటువంటి వ్యాధి కాదు. అందరూ కూడా అద్భుతమైనటువంటి శాస్త్రవేత్తలు బ్రహ్మాండమైనటువంటి మందులు కనిపెట్టారు. ఇది ఎన్ని విధాలుగా మన శరీరంలోకి వస్తుందో ముఖ్యంగా మీకు మనవి చేస్తున్నాను. దయచేసి పెద్దలు, పిన్నలు, అమ్మలు, అయ్యలు, అక్కలు, చెల్లెళ్ళు, తమ్ముళ్ళు, కాంప్లెక్స్లో ఉన్నది మన శరీరంలోనికి 4 రకాలుగా వస్తుంది. మొట్టమొదటి ఏమిటి అంటే, పరిచయం లేని హెచ్ఐవి ఉన్నటువంటి వ్యక్తితో మనం సంభోగం చేసినప్పుడు, అంటే కాండోమ్ లేకుండా విచ్చలవిడి శృంగారం చేయడం వల్ల ఒకటో విధంగా వస్తుంది. ఇక రెండో రకం ఎలా వస్తుందంటే, హెచ్ఐవి ఉన్నటువంటి తల్లి గర్భవతి అయితే కడుపులో ఉన్నటువంటి శిశువు కూడా హెచ్ఐవి వస్తుంది. ఇది రెండో రకం. ఇక మూడో రకం ఎలా వస్తుంది అంటే, హెచ్ఐవి ఉన్నటువంటి పేషెంట్ యొక్క రక్తాన్ని మనం పరీక్ష చేయించుకున్న ఎక్కించుకున్నట్టయితే అతని ద్వారా మనకి హెచ్ఐవి వస్తుంది. ఇది మూడో రకం. ఇక నాలుగో అంటే మనకి జబ్బులు, తెగుళ్ళు, అన్ని రోగాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. హాస్పిటల్కి వెళ్ళగానే డాక్టర్ గారు ఇంజక్షన్ చేయించుకోమంటారు. ఆ ఇంజక్షన్ చేసినప్పుడు సూదులు, సిరంజులు.
పేరు కవిత. నేను గవర్నమెంట్ ఏరియా హాస్పిటల్లో ఎస్టీఐ కౌన్సిలర్గా వర్క్ చేస్తున్నానండి. ఈరోజు మనం ఇక్కడ ఈ కార్యక్రమం చేయడానికి ఆంధ్రప్రదేశ్ ఎయిడ్స్ నివారణ సంస్థ తాడేపల్లి గుంటూరు వారి ఆధ్వర్యంలో జిల్లా అడిషనల్ DM&HO doctor Bharathakumari madam గారు ఆధ్వర్యంలో మేము ఈ కార్యక్రమాలు చేస్తామండి. ఈ వీధి నాటకాలు కళాజాత ద్వారా మొత్తం హై రిస్క్ ప్రదేశాలు, జనసమ్మర్దం ఎక్కువ ఉన్న ప్రదేశాల్లో ఈ వీధి నాటకాలు కళాజాత ద్వారా ప్రజల్లో హెచ్ఐవి కోసం అవగాహన కల్పించడం కోసం, ప్రజల్లో ఇంకా చైతన్యవంతులు చేసి హెచ్ఐవి కోసం వ్యాప్తి చెందకుండా దాని నివారణ, దానికి మందులు ఎక్కడిస్తారో తగినటువంటి విషయాలు వీరి ద్వారా మేము చెప్పించడం జరుగుతుందండి. ఈ కార్యక్రమాలు మే 12 నుంచి 30 తారీఖు వరకు ఈ కార్యక్రమాలు జిల్లా అంతటా జరుగుతాయి.
విజయలక్ష్మి వీధి నాటక బృందం వీధి వీధుల్లోనూ ఇంటింటికి కూడా ఈ హెచ్ఐవిని ఎలా నిరోధించాలి, హెచ్ఐవి సోకినటువంటి వారు ఎంతకాలం బ్రతకొచ్చు అనేటటువంటి విషయాలన్నీ కూడా ప్రభుత్వ వైద్య శాఖాధికారి వారి ద్వారా వచ్చేటటువంటి ఉద్యోగస్తులే కాకుండా, స్వచ్ఛంద సేవా సంస్థలే కాకుండా కళాకారులతో కూడా ఈనాడు రాష్ట్ర ప్రభుత్వం అలాగే మరి స్వచ్ఛంద సేవా సంస్థలు ఏకమై తిరునాళ్ళు జరిగిన ఈ బస్ స్టాండ్ దగ్గర సంతల్లోనూ కూడా ప్రతి ఒక్కరికి కూడా 2017 యాక్ట్ గురించి, హెచ్ఐవి వ్యాధితులు అంటువ్యాధి కాదు హెచ్ఐవి అని వివరంగా చెప్పడం, ప్రతి మనిషి మనిషికి చెప్పేటటువంటి బృహత్తరమైనటువంటి ఈ కార్యక్రమంలో నేను కూడా భాగస్వామ్యం కావాలి, నేను కూడా ఈ స్వచ్ఛంద సేవా సంస్థలో పాల్గొవాలి అనేటటువంటి ఉద్దేశంతో మేము చెప్పేటటువంటి విషయాలన్నీ కూడా దూరంగా ఉండో దగ్గరగా ఉండో అందరూ వింటున్నారు. విన్నటువంటి వారంతా కూడా ప్రతి ఒక్కరూ 10 మందికి చెప్పాలి. లివ్ అండ్ let live అని మనం అందరం కూడా చెప్పుకుంటున్నాం. నువ్వు బ్రతుకు, అందరికీ బ్రతుకు తెరువు కలగజేయి. కనుక ఆల్వేస్ స్వచ్ఛంద సేవా సంస్థలు ఇంటింటికి వెళ్ళి ప్రతి మనిషి దగ్గరికి వెళ్ళి మన ఆరోగ్యం మన చేతుల్లో ఉంది, మీ ఆరోగ్యం మీ చేతుల్లో ఉంది, మన అందరి ఆరోగ్యం మన చేతల్లోనూ మన చేతుల్లోనూ ఉందని చెప్పి మరి స్వచ్ఛంద సేవా సంస్థ తరఫున మా కళాకారులు కూడా ప్రతి ఒక్కొక్కరు ఒక్కొక్కరి దగ్గరికి వెళ్ళి ఈనాడు సిగ్గు బిడియాలు వదిలేయండి, ఒకవేళ మీకు హెచ్ఐవి వచ్చినట్లయితే ఏఆర్టీ మందులు వాడినట్లయితే మామూలు మనిషిగా ఆరోగ్యవంతులుగా అందరిలోనూ తిరగొచ్చు అనేటటువంటి ఒక ధైర్యాన్ని ఈనాడు కళాకారులు మరి వైద్య శాఖకి చెందినటువంటి వారు కూడా విశాలమైనటువంటి ప్రచారం చేస్తున్నారు, విస్తృతమైనటువంటి ప్రచారం చేస్తున్నారు. ఆ ప్రచారంలో.